కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణతః క్లేశనాశాయ గోవిందాయ నమో నమః. భగవద్భక్తులందరూ కూడా గత వీడియోలో శ్రీమద్ రామాయణాన్ని, మహాభారతాన్ని, ఇతిహాసాలను, పురాణాలను ఎందుకు వినాలి అనేటటువంటి ఒక వీడియోతో పాటు రామాయణం యొక్క పరిచయాన్ని కూడా ఆ వీడియోలో నేను పూర్తిగా చెప్పడం జరిగింది. రామాయణం వాల్మీకి మహర్షికి చతుర్ముఖ బ్రహ్మ ఏ విధంగా ఆశీర్వదించి వ్రాయమని చెప్పాడో మనం విన్నాం. ఏ విధంగా అయితే తన తపశ్శక్తితో రామాయణాన్ని అంతటినీ కూడా చూస్తున్నట్టుగా అనుభవించి ఇరవై నాలుగు వేల శ్లోకాలతో ఐదు వందల సర్గలతో రామాయణాన్ని పూర్తి చేయడం జరిగింది. ఎప్పుడైతే వాల్మీకి మహర్షి ఆ రామాయణాన్ని పూర్తి చేస్తాడో శ్రీమద్ రామాయణాన్ని, రాముని యొక్క దివ్య చరిత్రను దశ దిశలా వ్యాపింపచేయడానికి ఎవరు అర్హులు అని ఆలోచిస్తున్నటువంటి సమయంలో వాల్మీకి మహర్షి దగ్గరికి లవకుశులు మునుకుమారుల వేషంలో వస్తారు. నిజానికి లవకుశులు ఇద్దరూ కూడా శ్రీరామచంద్రుని యొక్క కుమారులే. శ్రీరాముని యొక్క బాల్యంలో ఆయన ఏ విధంగా ముఖవర్చస్సుతో అందంగా సౌందర్యంగా ఉండేవాడు, అదేవిధంగా లవకుశులిద్దరూ కూడా కవలలు కావటంతో ఇద్దరూ ఒకేలాగా ఉండి తండ్రి నుంచి వచ్చినటువంటి లక్షణాలతో చాలా చక్కగా రాముని పోలికలతో ఉన్నారు. వాల్మీకి మహర్షి లవకుశుల యొక్క ప్రతిభను గమనించిన వాడే. లవకుశులు చిన్ననాటి నుంచే వేద వేదాంగ పారంగతులు, సంగీతంలో ప్రావీణ్యులు. అంతటి ప్రావీణ్యాన్ని చిన్న వయసులోనే సంపాదించిన వారు లవకుశులు. వాల్మీకి యొక్క ఆదేశం మేరకు రామాయణాన్ని తెలుసుకుంటారు. రామాయణాన్ని తెలుసుకొని వాల్మీకి యొక్క ఆదేశం మేరకు నలుదిశల రామాయణాన్ని వ్యాపింపజేయడానికి బయలుదేరుతారనమాట. సో రామాయణాన్ని లవకుశులిద్దరూ కూడా నలుదిశల రాముని యొక్క చరిత్రను గానం చేస్తూ రామాయణాన్ని అందరికీ చెప్పడం జరుగుతుంది. అయితే లవకుశులు చెప్పేటటువంటి విధానానికి ప్రజలందరూ కూడా ముగ్ధులవుతారు. ఆ బాలకులను చూసినా, వాళ్ళు చెప్తున్నటువంటి రామాయణాన్ని వింటున్న ప్రజలందరూ కూడా తన్మయత్వానికి లోనై రాముని యొక్క చరిత్రను ఆనందంతో తెలుసుకుంటూ ఉంటారన్నమాట. రాముని యొక్క ఘనకీర్తి వీళ్ళు చాటుతున్నటువంటి సమయంలోనే బాలుల యొక్క అంటే లవకుశుల యొక్క కీర్తి కూడా నలుదిశలా వ్యాపిస్తుంది. శ్రీమద్ రామాయణాన్ని గానం చేస్తున్నట్టు విధానం ప్రజలందరినీ ఆకర్షించి ఆ నోటా ఈ నోటా పడి ఆ రాజ్యాన్ని పరిపాలిస్తున్నటువంటి శ్రీరామచంద్రుని వద్దకు ఈ విషయం వెళుతుంది. అయితే శ్రీరామచంద్రుల వారికి కూడా లవకుశులు ఏ విధంగా తన యొక్క చరిత్రను చెప్తున్నారో వినాలనిపిస్తుంది. తన యొక్క సభకు లవకుశులను ఆహ్వానించి లవకుశులు గానం చేస్తుంటే శ్రీరామచంద్ర ప్రభువుల వారు వారి యొక్క కథనే వింటున్నారు. బాలకాండ ఈ విధంగా స్టార్ట్ అవుతుంది. బాలకాండ ప్రారంభిద్దాం. ఎవరైతే ముందు వీడియోని చూడని వాళ్ళు ఉంటారో చూడండి. ఈ కథ యొక్క కంటిన్యూస్ గా వచ్చినటువంటిది బాలకాండ. సో మీకు అర్థమవుతుంది. అలాగే పూర్తి వరకు ఈ వీడియోని చూసినట్లయితే నేను ఈ ఎపిసోడ్కి సంబంధించి ఒక ప్రశ్నను వేస్తాను. ఆ ప్రశ్నకు సరైన సమాధానం చెప్పినట్లయితే శ్రీమద్ రామాయణ పుస్తకాన్ని నేను ఉచితంగా ప్రతి యాభై మందిలో ఒకరికి ఇవ్వడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా భగవద్భక్తులకు ప్రార్థిస్తున్నాను. రామాయణం చదవటం, వినటం ఈ రెండు పుణ్యకార్యాలు. దీనికి సంబంధించినటువంటి వీడియో మనం గతంలో చేసుకున్నాం. అయితే ఇప్పుడు బాలకాండలోకి వెళ్దాం. బాలకాండ రామాయణంలో మొదటి కాండం. పూర్వం సరయూ నది ఒడ్డున కోశల అనే రాజ్యం ఉండేది. ఈ కోశల రాజ్యం విస్తారంగా ఉండి దానికి రాజధానిగా అయోధ్య ఉంది. ఈ అయోధ్య ఇంద్రుని యొక్క అమరావతి నగరంతో, అంటే స్వర్గలోక అధిపతి అయినటువంటి ఇంద్రుని యొక్క రాజధాని అమరావతి. ఆ అమరావతి సిటీకి ఏమాత్రం తీసిపోనంతగా ఇక్కడ ఈ నగరం కూడా విరాజిల్లుతుంది. దానిని పరిపాలిస్తున్నటువంటి వ్యక్తి దశరథ మహారాజు. అయితే దశరథ మహారాజుకు పుత్ర సంతానం లేకపోవడం దశరథ మహారాజుకు ఎంతో అసంతృప్తిని మిగులుస్తుంది. దశరథ మహారాజు తన యొక్క రాజ్యాన్ని ఎంతో చాకచక్యంగా పరిపాలిస్తూ సామంతరాజులతోనూ అలాగే తోటి రాజ్యాలతోనూ కూడా స్నేహశీలంగా ఉంటూ తన రాజ్యంలో ఉన్నటువంటి ప్రజలను ఎంతో సుభిక్షంగా చూసుకుంటున్నటువంటి రాజు. తనకి తన రాజ్యంలో ఎటువంటి కొదవ లేదు. ప్రజల్లో కూడా నీతి, ధర్మం అనేటటువంటి చతుర్విధ పురుషార్థాలను సంపాదించుకునేటటువంటి మార్గంలో ప్రజలందరూ కూడా నడుస్తున్నారు. రాజ్యానికి కావలసినటువంటి సకల సౌకర్యాలు కూడా కోసల రాజ్యానికి సుభిష్టిగా ఆ దేవతలు కూడా అందిస్తున్నారు. అయితే ఎన్ని ఆనందంగా ఉన్నప్పటికీ కూడా దశరథ మహారాజులో ఒక చిన్న వెలితి ఏంటంటే తనకు పుత్ర సంతానం లేకపోవటం. కులగురువులుగా ఉన్నటువంటి వశిష్ఠుడికి, వామదేవుడికి తన యొక్క అసంతృప్తిని చెప్తాడనమాట. నాకు పుత్రులు లేకపోవడం నా జీవితంలో ఒక అసంతృప్తిగా మిగిలిపోతుందేమో అనే ఒక భయం నాలో ఉంది అని చెప్పి. అప్పుడు వశిష్ఠుడు, వామదేవుడు, రాజా, దీనికి నువ్వు భయపడవలసిన అవసరం ఏమీ లేదు. నువ్వు ఒక అశ్వమేధ యాగాన్ని చేసినట్లయితే పుత్రులు కలిగేటటువంటి భాగ్యం నీ నుదుటిపై ఉంది అని చెప్పి వాళ్ళు చెప్తారు. దశరథ మహారాజు ఎంతో ఆనందంతో అశ్వమేధ యాగాన్ని చెయ్యాలని అనుకుంటాడనమాట. సో అశ్వమేధ యాగాన్ని చేయడానికి సన్నాహం చేస్తూ ఉంటాడు. ఇదిలా ఉండగా ముల్లోకాలలో ఉన్నటువంటి దేవతలు రావణాసురుడు వల్ల బాధింపబడి బ్రహ్మ దగ్గరికి వెళ్తారు. బ్రహ్మదేవుణ్ణి వేడుకొని, రావణుని వల్ల మేము చాలా బాధింపబడుతున్నాం, రావణాసురుడు మీరు ఇచ్చినటువంటి వరాల ప్రభావంతో చాలా విపరీతమైనటువంటి పనులు చేస్తున్నాడు అని చెప్పి బ్రహ్మకి కంప్లైంట్ చేస్తారు దేవతలందరూ వెళ్ళి. దేవతలకి బ్రహ్మకి సంభాషణలకు జరుగుతూ ఉండగా అక్కడ శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షమై దేవతలతో చెప్తున్నాడు అనమాట, నేను రాబోయే కాలంలో దరిద్రపై ఒక మానవుడిగా జన్మించబోతున్నాను అని చెప్పి ధైర్యాన్ని ఇచ్చి అదృశ్యమైపోతాడు. అప్పుడు బ్రహ్మదేవుడు మిగతా దేవీ దేవతలందరికీ కూడా శ్రీ మహావిష్ణువు త్వరలో రావణుడి యొక్క గర్వాన్ని అణచడానికి మానవుడిగా జన్మించబోతున్నాడు. మానవుడిగా జన్మించినటువంటి శ్రీ మహావిష్ణువుకి అందరూ సహకారంగా ఉండడానికి ఇప్పటి నుంచే మీరు రాముని యొక్క సహాయం కొరకు భూమిపై జన్మించవలసిందిగా ఆదేశిస్తాడు. దాని కారణంగా ఇంద్రుని వల్ల వాలి, సూర్యుడి వల్ల సుగ్రీవుడు, బృహస్పతి వల్ల తార, కుబేరుని వల్ల గంధమాదుడు, ఇలా రకరకాల రూపాలలో శ్రీ మహావిష్ణువుకు సహకారంగా దేవతలు భూమిపై పుట్టడం ప్రారంభిస్తారు. అయితే దశరథ మహారాజు ఈ అశ్వమేధ యాగాన్ని చేయడానికి అత్యంత శక్తివంతుడైనటువంటి ఋత్వికుడు అవసరమవుతాడు. ఋత్వికుడు అంటే యజ్ఞాన్ని చేసేటప్పుడు దానికి యజ్ఞ అధిపతిగా ఉండి ఆ యజ్ఞాన్ని అంతటినీ కూడా చేసేటటువంటి వ్యక్తి. దానికోసం దశరథ మహారాజు అడుగుతాడనమాట తన మంత్రి అయినటువంటి సుమంతుడికి. సుమంతుడు ఈ విధంగా దశరథ మహారాజుతో చెప్తాడు, పూర్వం సనత్కుమారుడు ఋషులందరితో కలిసి చెప్పినటువంటి మాటలు నాకు ఇప్పుడు గుర్తుకు వస్తున్నాయి. మీరు పుత్రులు లేక బాధపడుతున్నప్పుడు పుత్ర సంతానం కోసం మీ స్నేహితుడైనటువంటి రోమపాదుడి వల్ల ఋష్యశృంగుడు అనేటటువంటి ఒక మహర్షి తపస్వి నుంచి సహకారంతో మీరు పుత్రులు పొందే అవకాశం ఉంది అని చెప్పి సుమంతుడు చెప్తాడు. సుమంతుడు ఈ విషయం చెప్పగానే దశరథ మహారాజు ఋష్యశృంగుడు అసలు ఎవరు, ఆయన ఏంటి, ఆయన గొప్పతనం ఏంటి అని చెప్పి సుమంతుడికి అడుగుతాడు. సుమంతుడు దానికి సమాధానం చెప్తూ, ఋష్యశృంగుడు మృగఋషి యొక్క పుత్రుడు, మృగఋషి కశ్యపుడి యొక్క పుత్రుడు. అయితే మృగఋషి ఏం చేస్తాడంటే ఋష్యశృంగుడు పుట్టగానే ఆయనకి బయట ప్రపంచం తెలియకుండా అరణ్యంలోనే తనతో పాటు ఉంచుకుంటూ తపోనిష్టలో నిష్ణాతుని చేసి మహాతపస్శాలిగా తీర్చిదిద్దుతాడు మృగఋషి ఋష్యశృంగుణ్ణి. అయితే ఋష్యశృంగుడు మహాతపస్శాలిగా తేజోవంతంగా తయారైన తరువాత రోమపాదుడు తన రాజ్యంలో, అంటే ఎవరైతే దశరథ మహారాజు యొక్క స్నేహితుడు ఉన్నాడో తన రాజ్యంలో చేసినటువంటి పొరపాటు వల్ల ఆ రాజ్యంలో అనావృష్టి కలుగుతుంది. ఆ అనావృష్టి నుంచి తప్పించుకోవడానికి రోమపాదుడు తన యొక్క మంత్రులతో మంతనాలు జరిపిన తరువాత ఋష్యశృంగుడు అనేటటువంటి మహాతపస్శాలి అరణ్యంలో ఉంటున్నాడు, ఆయన్ని గనక మన రాజ్యంలోకి తెచ్చుకున్నట్లయితే వర్షాలు సమంగా పడి ఈ అనావృష్టి నుంచి మనం బయటపడే అవకాశం ఉందని చెప్పి రోమపాదుడికి తన మంత్రులు సలహా ఇస్తారు. అయితే ఋష్యశృంగుణ్ణి రోమపాదుని యొక్క రాజ్యానికి తేవడం అంత సులభం కాదు. అయితే దానికోసం రోమపాదుడు ఒక ఉపాయాన్ని మంత్రులకు ఆలోచింపమని చెప్పగా మంత్రులందరూ కూడా ఆలోచించి ఋష్యశృంగుడికి ఇప్పటి వరకు కూడా స్త్రీని చూసినటువంటి అనుభవం లేదు, స్త్రీ సాంగత్యం లేదు. ఋష్యశృంగుడికి స్త్రీ యొక్క అనుభవాన్ని చూపించినట్లయితే, స్త్రీ యొక్క రూపాన్ని చూపించినట్లయితే ఋష్యశృంగుడు మారి రాజ్యానికి వచ్చే అవకాశం ఉంటుందని చెప్పి మంత్రులు రోమపాదుడికి సలహా ఇవ్వడంతో రోమపాదుడు తన రాజ్యంలో ఉన్నటువంటి అందమైన కొంతమంది స్త్రీలను ఋష్యశృంగుడు ఉన్నటువంటి ప్రదేశానికి కొంత దూరంలో ఈ ఆడవాళ్ళను కూడా పంపించడం జరుగుతుంది. ఋష్యశృంగుడు ఒకరోజు అటువైపుగా వెళ్తున్నప్పుడు ఈ ఆడవాళ్ళను చూస్తాడు. చూడగానే ఋష్యశృంగుడు ఇప్పటి వరకు ఆడవాళ్ళని చూడ చూడని వాడై, స్త్రీ అసలు ఎలా ఉంటుందో కూడా తెలియని వాడై, వాళ్ళు కూడా నాలాగే పురుషులేమో, వాళ్ళు కూడా నాలాగే మనుషులేమో అనుకుని వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ యొక్క రూపాన్ని చూసి మీరు నాకు విరుద్ధంగా ఉన్నారు అనేటటువంటి ఒక భావన కలిగినప్పటికీ కూడా వాళ్ళు తనలాంటి వాళ్ళే అని చెప్పి వాళ్ళతో స్నేహం చేస్తాడు. ఎప్పుడైతే ఋష్యశృంగుడు ఆ యొక్క స్త్రీలతో స్నేహం చేస్తాడో స్త్రీలకు ఉన్నటువంటి టార్గెట్ ఏంటంటే ఋష్యశృంగుడిని రోమపాదుని యొక్క రాజ్యానికి పట్టుకు వెళ్ళడం. సో రోమపాదుడు ఏ విధంగా అయితే ఆలోచించాడో అదే విధంగా ఇక్కడ జరుగుతుంది. ఆడవాళ్ళు ఋష్యశృంగుడితో స్నేహం చేశారు. ఒకరోజు ఋష్యశృంగుడు ఈ స్నేహానికి విలువనిస్తూ నా యొక్క ఆశ్రమానికి రండి అని చెప్పి ఆహ్వానించడం జరుగుతుంది. స్త్రీలందరూ కూడా ఋష్యశృంగుని యొక్క ఆశ్రమానికి వెళ్తారు. కానీ మృగ ఋషి ఎప్పుడైనా వచ్చి శపిస్తాడేమో అనేటటువంటి భయం ఆ స్త్రీలలో ఉండి త్వరగా అక్కడి నుంచి వెళ్ళిపోవడం జరుగుతుంది. ఋష్యశృంగుడు తరువాత ఆ స్త్రీల కోసం వెతుకుతాడు, వాళ్ళు ఎక్కడా కనిపించడు. అయితే ఋష్యశృంగుడు కొంతకాలం ఈ స్త్రీలు ఏమయ్యారా అనేటటువంటి భావనతోనే వాళ్ళ గురించి ఆలోచిస్తూ వాళ్ళ యొక్క స్నేహాన్ని మళ్ళీ మళ్ళీ గుర్తు చేసుకుంటూ ఉంటాడనమాట. కొంతకాలానికి ఋష్యశృంగుడి దగ్గరికి మళ్ళీ ఈ స్త్రీలు వస్తారు. వాళ్ళ యొక్క ఎడబాటుని తట్టుకోలేనటువంటి ఋష్యశృంగుడు ఇక మీతోనే ఉంటాను, మీరు నన్ను విడిచి వెళ్ళొద్దని చెప్పి అడగడంతో ఇక్కడ కొద్ది దూరంలోనే మా రాజ్యం ఉంది, అక్కడికి మేము వెళ్తాము, నువ్వు కూడా రా అని చెప్పి ఆ ఋష్యశృంగుడిని అక్కడి నుంచి పట్టుకెళ్లడం జరుగుతుంది. ఆ విధంగా ఋష్యశృంగుడు ఆ అరణ్యాన్ని విడిచిపెట్టి రోమపాదుని యొక్క రాజ్యంలోకి అడుగు పెట్టగానే సుభిక్షంగా వర్షాలు కురుస్తాయి, చక్కగా పాడి పంటలన్నీ పండుతాయి. ఏదైతే అనావృష్టి ఉందో అది తీరిపోతుందన్నమాట. వెంటనే రోమపాదుడు ఎంతో సంతోషించి ఋష్యశృంగునికి తన కుమార్తె అయిన శాంతను ఇచ్చి వివాహం చేసి ఋష్యశృంగుని తన రాజ్యంలోనే ఉంచుకోవాలి అనేటటువంటి ఆలోచనతో తన యొక్క కుమార్తె అయినటువంటి శాంతను ఋష్యశృంగుడికి వివాహం చేసి తన రాజ్యంలోనే ఋష్యశృంగుడిని ఉండేటట్టు చేసుకుంటాడనమాట. నిజానికి రోమపాదుని యొక్క కుమార్తె శాంత కాదు, శాంత దశరథుని యొక్క కుమార్తె. రోమపాదుడు దశరథుడు స్నేహితులు అవ్వటం వల్ల, రోమపాదునికి సంతానం లేకపోవడం వల్ల రోమపాదుడు దశరథుడికి రిక్వెస్ట్ చేసుకొని శాంతను అడాప్ట్ చేసుకొని పట్టుకెళ్తాడనమాట. ఆ విధంగా శాంత దశరథుని యొక్క కుమార్తె. ఈ విషయం అంతా కూడా సుమంతుడు దశరథ మహారాజుకు చెప్తూ, ఋష్యశృంగుడు ఎవరో కాదు, నీ అల్లుడే, ఆయన వచ్చి గాని ఈ అశ్వమేధ యాగాన్ని చేసినట్లయితే ఈ అశ్వమేధ యాగం పూర్తవుతుంది, నీ యొక్క కోరిక కూడా పుత్ర సంతానం కూడా కలిగే యోగ్యత మీకు లభిస్తుంది మహారాజా అని సనత్ కుమారుడు చెప్పడం నేను విన్నాను అని చెప్పి చెప్పడంతో వెంటనే దశరథ మహారాజు రోమపాదుని దగ్గరికి వెళ్ళి తన కుమార్తె అయిన శాంత తన అల్లుడైనటువంటి ఋష్యశృంగుణ్ణి కలిసి అశ్వమేధ యాగాన్ని చేయడానికి ఋష్యశృంగుణ్ణి ఒప్పించి ఋష్యశృంగుణ్ణి అయోధ్య నగరానికి తీసుకువస్తాడు. అశ్వమేధ యాగం చేయడానికి అన్ని సన్నాహాలు చేసుకొని ఋష్యశృంగుని ద్వారా అశ్వమేధ యాగం ప్రారంభమవుతుంది. ముఖ్యంగా ఇక్కడ అశ్వమేధ యాగం అంటే ఏంటో తెలుసుకుందాం. అశ్వమేధ యాగం అంటే ఆ యుగంలో ఒక అశ్వాన్ని విడిచిపెట్టి ఆ అశ్వం ఎటువైపుగా వెళ్తుంటే ఆ వెళ్తున్నటువంటి భూప్రదేశంలో ఉన్నటువంటి రాజ్యాలు కానీ రాజులు కానీ ఆ రాజు యొక్క సామంతుడిగా ఉండడానికి ఒప్పుకొని ఒప్పుకున్నట్లయితే ఎటువంటి యుద్ధం జరగకుండా శాంతియుతంగా సామంతరాజులుగా ఉంటారు. ఎవరైనా ఆ గుర్రాన్ని ఆపినట్లయితే అశ్వమేధ యాగం ప్రారంభించినటువంటి రాజుతో యుద్ధం చేసి గెలవవలసి ఉంటుంది. లేనట్లయితే ఆ రాజ్యాన్ని అశ్వమేధ యాగం చేసినటువంటి రాజుతో కలపవలసి ఉంటుంది. ఈ విధంగా అశ్వమేధ యాగాన్ని తలపెడతాడు దశరథ మహారాజు. అశ్వమేధ యాగం ప్రారంభమయ్యాక ఆ ఏదైతే గుర్రం ఉంటుందో అది సంవత్సర కాలం పాటు తిరిగి మళ్ళీ అయోధ్యకు చేరుకుంటుంది. ఒక సంవత్సర కాలం అశ్వమేధ యాగం పూర్తవుతుంది. దశరథ మహారాజు యొక్క ఔన్నత్యాన్ని, గొప్పతనాన్ని, వీరత్వాన్ని అందరూ అంగీకరించి సామంతులుగా ఉండడానికి ఒప్పుకుంటారు. అశ్వమేధ యాగం పూర్తి అవుతుంది. ఋషిశృంగుడు అశ్వమేధ యాగాన్ని దిగ్విజయంగా పూర్తి చేసిన తరువాత దశరథ మహారాజుతో ఈ విధంగా అంటాడు, రాజా, నీకు పుత్రులు కలగాలి అంటే అశ్వమేధ యాగంతో పాటు పుత్రకామేష్టి యాగం చేయవలసి ఉంది అని చెప్పడంతో దశరథ మహారాజు పుత్రకామేష్టి యాగం చేయడానికి కూడా సన్నద్ధమై పుత్రకామేష్టి యాగాన్ని ప్రారంభిస్తాడు. ఋషిశృంగుడు ప్రధాన ఋత్విక్కుగా, వశిష్ఠుడు, వామదేవుడు, మిగతా పరివారం అంతా కూడా పుత్రకామేష్టి యాగంలో కూర్చొని ఉండగా, నగర పుర ప్రజలందరూ చూస్తూ ఉండగా యజ్ఞంలోంచి ఒక అద్భుతమైనటువంటి సుందరమైనటువంటి నీల మేఘ శ్యామ వర్ణం కలిగినటువంటి ఒక వ్యక్తి వస్తాడనమాట. తన చేతిలో ఒక అమృత భాండాన్ని పట్టుకొని పట్టుకొని వచ్చి నేను విష్ణుదూతను అని చెప్పి పరిచయం చేసుకొని దశరథ మహారాజుకు తను తెచ్చినటువంటి పాయసాన్ని ఇస్తూ, ఈ పాయసాన్ని ఎవరైతే తాగుతారో వాళ్లకు పుత్ర సంతానం కలుగుతుంది అని చెప్పి దశరథ మహారాజుకు ఆ విష్ణుదూత ఆ పాయసాన్ని ఇచ్చి అదృశ్యమైపోతాడు. శ్రీరాముని యొక్క దివ్య చరిత్ర మనలాగా మానవుడికి జన్మించినటువంటి పురుషుడు కాదండి శ్రీరాముడు. విష్ణుదూత ఇచ్చినటువంటి పాయసం ద్వారా జన్మించినటువంటి వ్యక్తి. అయితే వశిష్ఠుడు, వామదేవుడు, ఋషిశృంగుడు వీళ్ళందరూ కూడా ఆ పాయసాన్ని ఇస్తూ ఇది శ్రీ మహావిష్ణువు యొక్క అంశ, విష్ణుదూతే స్వయంగా వచ్చి ఇచ్చాడు అంటే ఎవరైతే దీనిని సేవిస్తారో వారికి స్వయంగా శ్రీ మహావిష్ణువు అంశే జన్మించేటటువంటి అవకాశం ఉంది గనక దీనిని సద్వినియోగం చేసుకోమని చెప్పి దశరథ మహారాజుకు సూచించడం జరుగుతుంది. దశరథ మహారాజు పాయసాన్ని తీసుకుని వెళ్ళి కౌశల్యకు సగభాగాన్ని, కైకేయికు నాలుగో వంతు భాగాన్ని, సుమిత్రకు ఎనిమిదో వంతు భాగాన్ని ఇవ్వగా ఎనిమిదో వంతు భాగంలో మిగిలినటువంటి భాగాన్ని మళ్ళీ సుమిత్రకే ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా ఆ యొక్క పాయసాన్ని ముగ్గురు భార్యలు కూడా సేవిస్తారు. పన్నెండు నెలల తరువాత సగభాగం తీసుకున్నటువంటి కౌసల్యకు ఒక పుత్రుడు జన్మించడం జరుగుతుంది. నాలుగో వంతు భాగం తీసుకున్న కైకేయికు ఒక పుత్రుడు జన్మించడం జరుగుతుంది కొద్దిసేపటి తర్వాత. వీళ్ళిద్దరికీ పుత్ర సంతానం కలిగిన రెండు రోజుల తర్వాత సుమిత్రకు ఇద్దరు పుత్రులు కవలలుగా జన్మించడం జరుగుతుంది. ఇలా దశరథ మహారాజు నలుగురు కుమారులకు తండ్రిగా అవుతాడనమాట. దశరథ మహారాజు యొక్క ఆనందానికి అవధుల్లేవు. రాజ్యంలో అందరూ కూడా ఈ యొక్క రాజ్యాన్ని కొనసాగించడానికి వారసులు వచ్చారని చెప్పి అంగరంగ వైభవంగా పండగ వాతావరణం నెలకొంటుంది. దేవతలందరూ కూడా శ్రీ మహావిష్ణువే మళ్ళీ జన్మించారు అనేటటువంటి ఆనందంతో పుష్పవర్షం ఆకాశం నుంచి కురిపిస్తారు. పదమూడు రోజుల తర్వాత నామకరణ మహోత్సవం జరుగుతుంది. కులగురువులైనటువంటి వశిష్ఠుని ద్వారా నామకరణోత్సవం జరుగుతుంది. కౌసల్యకు పుట్టినటువంటి పుత్రునికి రామునిగాను, కైకేయికి పుట్టినటువంటి పుత్రులను భరతునిగాను, సుమిత్రకు పుట్టినటువంటి పుత్రులను లక్ష్మణ శత్రుఘ్నులుగాను నామకరణం చేస్తారు. అయితే బాల్యంలోనే వశిష్ఠుని దగ్గర, కులగురువులైనటువంటి వామదేవుడి దగ్గర సకల శాస్త్ర పారంగతులవుతారు. వేద వేదాంగాలను చదివినటువంటి వారు అవుతారు. అనేకమైనటువంటి విద్యలను వశిష్ఠుని ద్వారా నేర్చుకుంటారు. నలుగురు అన్నదమ్ములు కూడా చాలా అన్యోన్యంగా ఒకరి కోసం ఒకరు అన్నట్టుగా అందరూ కూడా రాముని మాటకే కట్టుబడుతూ అందరూ కూడా రాముని యొక్క అడుగుజాడల్లో నడుస్తూ వారి యొక్క బాల్యం గడుస్తుంది. వశిష్ఠుని దగ్గర దివ్యమైనటువంటి అస్త్రశస్త్రాలను గ్రహిస్తారు. నలుగురు కూడా తిరుగులేనటువంటి వీరులుగా తయారవుతారు. అయితే దశరథ మహారాజుకు ఈ నలుగురు పుత్రులకి కూడా వివాహం చెయ్యాలి అనేటటువంటి ఆలోచన కలుగుతుంది. ఇలా తన ఆలోచన కలుగుతున్నటువంటి సమయంలో ఆ సభకు విశ్వామిత్ర మహర్షి వస్తారు. విశ్వామిత్ర మహర్షి వచ్చిన తర్వాత రాముని యొక్క కథ దేదీప్యమానంగా ఒక టర్న్ తీసుకుంటుంది. నెక్స్ట్ ఎపిసోడ్లో బ్రహ్మర్షి అయినటువంటి విశ్వామిత్రుడు వచ్చిన తర్వాత ఏ విధంగా రాముని యొక్క కథ ప్రారంభమవుతుందో బాలకాండలో రెండవ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఇంతకు ముందు వీడియో చూడనట్లయితే చూడండి, దానికి కంటిన్యూస్గా ఈ వీడియోని చూడండి. నేను ఒక ప్రశ్న అడుగుతానని చెప్పాను కదా. ప్రశ్న ఏంటంటే, దశరథునితో అశ్వమేధ యాగం, పుత్రకామేష్టి యాగం చేయించినటువంటి ఋష్యశృంగుని యొక్క తండ్రి ఎవరు? ఎవరైతే కరెక్ట్ సమాధానాన్ని చెప్తారో ప్రతి యాభై మందిలో ఒకరికి ఈ శ్రీమద్ రామాయణ పుస్తకాన్ని ఒకటి నేను ఫిజికల్గా అందిస్తాను. ఆన్సర్ చేసిన ప్రతి వ్యక్తికి కూడా నేను శ్రీమద్ రామాయణాన్ని సాఫ్ట్ కాపీ పంపిస్తాను. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ కూడా సద్వినియోగం చేసుకోండి. శ్రీమద్ రామాయణం యొక్క విశిష్టతను తెలుసుకోండి. రాముని యొక్క చరిత్ర మనందరి జీవితాల్లో వెలుగులు నింపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తిరిగి బాలకాండ రెండవ ఎపిసోడ్లో కలుద్దాం. అలాగే ఫస్ట్ ఎపిసోడ్ యొక్క లింక్ నేను కింద పెట్టాను. సో మీరు ఎవరైనా చూడని వ్యక్తులు ఉన్నట్లయితే కనుక ఆ వీడియోని చూడండి. లోకా సమస్త సుఖినో భవంతు.